తనిఖీకి వచ్చిన సమయంలో రైతులు మరి ఇబ్బంది చెప్పేదానికి మొహమాట పడుతున్నారో లేకపోతే ఏంటో తెలియదు. ఈ విధంగా అయితే రైతులు షాపులు ఎదురుగాను ఆర్బీకే సెంటర్లు ఎదురుగాను గంటల తరబడి నిలబడుతూ ఉంటున్నారు అనేది మనకు కనబడుతుంది. మరి ఎక్కడ లోపం కలుగుతుందనేది కూడా లోకల్ గా ఉన్న అధికారులు ఒకసారి పర్యవేక్షణ చేసి ఇలా నిలబడకుండా రైతులకి యూరియా అనేది అందించాలని చెప్పేసి రైతులు కోరుకుంటున్నారు. మీరు ఎంత ఇచ్చారు? మీకు ఎంత రాసి ఇచ్చారు?
కట్ట రాశారండి. 2 ఎకరాల 25 సెంటు, 2 ఎకరాల 25 సెంటు ఒక కట్ట రాశారు.
2 ఎకరాల. మరి మిగతా 25 సెంట్కి
ఏదో కొన్ని చూసుకుంటున్నారు, అదే సరిపెట్టుకోమంటున్నారు.
అదే సరిపెట్టేసుకోవాలి. మీరు తీసుకున్నారండి? మీరు
అసలు ఇప్పుడు మినిమం ఫస్ట్ కోట అయిపోయింది. రెండో కోటాకి ఎకరానికి అది ఒక కట్ట, ఇది కట్ట కావాలి. కాంప్లెక్స్ ఒక కట్ట, యూరియా ఒక కట్ట.
అంటే అధికారులు ఏం చెప్తున్నారంటే అదనంగా మనం ఎక్కువ యూరియా వేసినా దానికి తెగుళ్ళు పురుగు వచ్చే అవకాశం ఉంది. సో ఎంతవరకు తగ్గించి కొట్టుకుంటే బెటర్ అనేది చెప్తున్నారు.
ఇప్పుడు తాగేవాడికి విపరీతంగా మందు అందించినాక వాడు ఒకసారి మానేయమంటే మానేయలేంగా.
ఓకే
భూదేవి కూడా అట్టాగే అలవాటు పడిపోయింది.
ఓకే,
యూరియా రెండు కోటాల మీద 2 కట్టలు అయిపోతే వరిచేను పండదు, అంతే.
పండదు. ఓకే, ప్రధానంగా అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఈ రోజు వచ్చిన జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ రెండో కోటాకి అరబస్తా యూరియా అనేది సరిపోతుంది. సో రైతులందరూ కూడా దాన్ని సరిపెట్టే విధంగా చూడమని చెప్తున్నారు.
కొన్ని వంగడాలకి సాలదు, కొన్ని వంగడాలకి సరిపోద్ది అరకట్ట.
ఓకే
10-60 10-61 ఇత్తనానికి అయితే అరకట్ట యూరియా సరిపోద్ది రెండో కోట. 13-18 సాలదు, కట్ట కట్ట వేయాల్సింది.
ఓకే, సాధారణంగా మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ గారు వచ్చినప్పుడు కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు ఈరోజు ఆకస్మిక తనిఖీలు చేశారు. చేస్తే ఎటువంటి యూరియా కొరత లేదు, ప్రతి ఒక్క రైతుకి సఫిషియెంట్ ఎరువు అనేది ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం ఆగస్టు నెలకి 27 మెట్రిక్ టన్నులు అందించాం. అదే విధంగా ఈ సంవత్సరం కూడా రైతులకి సఫిషియెంట్ ఎరువు అనేది ఇవ్వడం జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది. గత 3 రోజుల నుంచి అయితే ఇదే విధంగా రైతులు లైన్ లో నుంచి యూరియా కోసం పాటలు పడుతున్నారు. అదేమన్నా అంటే గ్రోమోర్ లోని సిబ్బంది అంతా కూడా ఈ టెక్నికల్ ఇష్యూల వల్ల ఈ విధంగా జనాలు పోగబడుతున్నారు అనే విషయాన్ని తెలుపుతున్నారు. ఈ విషయాన్ని రైతులు ఇంత సమయం ఎందుకు నుంచుంటున్నారు అనే విషయాన్ని మనం రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.